ఎప్పుడు ఇటీవల అంటే అది ఎప్పుడు జరిగింది ఏంటి అనేది కూడా మాకే అర్థం కాలేదు.
లేదండి, ఆ క్లారిఫికేషన్ కోసమే, దాని ఆ బిట్ ఆఫ్ క్లారిఫికేషన్ కోసమే ఈ మీట్ అరేంజ్ చేయడం జరిగిందనమాట.
ఓకే.
వాడిన క్రైమ్ మొబైల్ ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసుకున్నాం. దాన్ని ఆర్ఎఫ్ఎస్ఎల్, దాన్ని ఏపీఎఫ్ఎస్ఎల్కి కూడా తరలించడం జరిగింది. అయితే ఈ లోపల అన్ని పత్రికల్లో కానీ కొన్ని న్యూస్ మీడియా ఛానల్స్లో కానీ ఏమొస్తున్నాయంటే, చాలా న్యూడ్ వీడియోస్ని, అబ్సీన్ వీడియోస్ ఆ పర్టికులర్ మొబైల్లో మేము రిట్రీవ్ చేసినట్టు, రెండు వందల నుంచి మూడు వందల వరకు అబ్సీన్ వీడియోస్ అందులో ఉన్నట్టు మాకు న్యూస్ రావడం జరిగింది. అదంతా కూడా hysteric news with no facts or no evidence అన్నమాట. ఏదైతే మొబైల్ రిట్రీవ్ చేసుకున్నారో అందులో ఒక రెండు డ్రెస్ చేంజింగ్ వీడియోస్ ఉన్నాయి ఫీమేల్స్వి. వెంటనే వాటిని అక్కడ ఉన్న ఫీమేల్ స్టాఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని డిలీట్ చేశారు. ఆ మొబైల్ని మేము ఎఫ్ఎస్ఎల్కి, ఏపీఎఫ్ఎస్ఎల్కి, ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి తరలించడం జరిగింది. అందులో ఉన్న ఆల్ డిలీటెడ్ డేటా రిట్రీవ్ అవుతుంది. రిట్రీవ్ అవ్వగానే we'll finalize the charge sheet taking the legal opinion. దయచేసి ఎవరు కూడా హిస్టీరిక్ న్యూస్ని, అన్వాంటెడ్ ఫ్యాక్ట్ లేని, ఎవిడెన్స్ లేని న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దన్నది మా విన్నపం. Thank you.
Madam, ఎంత జరుగుతున్నా వాళ్ళు ఎందుకు ఇది చేయలేదు అనేది ప్రధానంగా వస్తున్న డౌట్ మేడం.
Yeah యా ఏంటంటే ఇది ఓటీకి చాలా క్లోజ్గా ఉన్న చేంజింగ్ రూమ్ అండి. One room away from this particular changing room you'll get into the operation theatre అనమాట. అదొక sterile area. Only nurses, only staff doctors తప్ప ఎవరు కూడా ప్రవేశించలేని ప్రదేశము. ఒక sterile and no man zone అనమాట. ఎవరైతే ఆపరేటింగ్ థియేటర్లోకి వెళ్తారో వాళ్ళు మాత్రమే వెళ్ళగలిగే ప్రదేశం. Authorized people only will go. ఎవరైతే వన్ మంత్ క్రితం జాయిన్ అయిన వెంకట సాయి ఉన్నాడో, he is being working there. So అది సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కవరేజ్లోకి వచ్చే ఆథరైజ్డ్ ఏరియా కాదు.
ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాబట్టి అక్కడ సీసీ కెమెరాలు పెట్టరు కదా.
సిన్స్ it is C C T V cameras లేవు.
రూమ్లోకి వెళ్ళేది మాత్రమే ఉంటుంది కాబట్టి అక్కడ.
ఆ రూమ్లో ఉంటుంది కానీ ఆ రూమ్ లోపల కెమెరాలు ఉండవు.
కామన్ ఎంట్రన్స్ రూమ్ ఏదైతే ఉందో అక్కడ వరకు కెమెరాస్ ఉన్నాయి. ఇంకా లోపల ఏవైతే క్యూబికల్స్ ఉన్నాయో రూమ్స్ చేంజ్ చేసుకోవటానికి అక్కడ కెమెరాస్ లేవు.
అంటే మేడం, నేను అనేది ఏంటంటే రూమ్ లోపలికి వెళ్ళేటప్పుడు ఉంది కదా, వీళ్ళు పర్యవేక్షణ అనేది ఉంటుంది కదా, జంటు ఆ ఏరియాలోకి వెళ్తున్నప్పుడు ఆ పర్యవేక్షణ వీళ్ళు.
అంటే అవి అడ్జసెంట్గా సిక్స్ రూమ్స్ ఉంటాయండి. Three male changing rooms, three female changing rooms అనమాట. కామన్ ఏరియా ఎంటర్ అయ్యే వరకు కెమెరా ఉంది. They have authorization till there. లోపలికి వెళ్ళిన తర్వాత females will get into female cubicles, males will get into male cubicles. ఇక్కడ ఎండ్ అయిపోయిన కెమెరా ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత సర్వేలెన్స్ లేదు.
అంటే ఇతను లోపల నుంచే వెళ్ళారనేది.
ఎనీవేస్, యా, ఇతను ఏదైతే రూమ్లో చేంజ్ చేద్దామని లోపలికి వెళ్ళాడో ఆ రూమ్ యొక్క గోడ మీద నుంచి వీడియో తీయడం జరిగిందనమాట. బట్ వెంటనే immediate action was taken. He was apprehended and the crime mobile was also seized and forwarded to F S L.
అతను మనం అరెస్ట్ చేసాం కదా.
Yeah, he is in police custody.
మండలంలో వ్యభిచార గృహాలు చాలా ఎక్కువగా నడుస్తున్నాయి. ఒక కానిస్టేబుల్ ప్రోత్సాహంతోనే జరుగుతుంది అని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారు.
అవునా? ప్లీజ్ గివ్ the report అండి. అలాంటి రిపోర్ట్ కనుక వస్తే we'll take immediate action A S A P. ఇందులో ఎటువంటి డిలే కూడా ఉండదు. వీలైనంత వరకు అలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏమీ కూడా జరగకుండా చూస్తున్నాం. బీ it gambling కానీ, బీ it cock fighting కానీ, be it any kind of immoral activity which is adverse to the society, we're taking all necessary steps. అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా ఉంటే, you people have my number. మీ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. Just give me a call and the info. I'll take all the necessary action.
అక్కడ నడుపుతుంది డిపార్ట్మెంట్ అయినప్పుడు మా దాకా రావటం ఏంటి? మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఏంటి?
మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నాకు ఒక అనానిమస్ కాల్ చేయండి. If action is not taken, question me again. అవన్నీ కూడా ఫాల్స్ అని చెప్పడానికి వేస్తారనమాట. ఒక ఇన్స్టిట్యూట్ పేరు యాడ్ అవ్వగానే, ఇప్పుడు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్ కానీ, కేఎంసీ కానీ, విజ్ఞాన్ కాలేజ్ కానీ కాస్త పేరున్నవి కాబట్టి వీటిని వాడతారు ఇంకా పిఆర్ కోసం, అంతే.
మేము కూడా కొన్ని విషయాలు ఏ నమ్మాలో ఏ
ఇది పెట్టాలి అంటే మేము ఒకటి రెండు సార్లు ఆలోచించి అడిగి అడిగి
అందుకనే మేము అసలు అక్కడి నుంచే ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నామండి. ఇప్పుడు నేను ఒక వన్ అవర్ క్రితం నేను అక్కడే ఉన్నాను. ఆ ఏరియాకి వెళ్ళి మొత్తం అప్రిహెండ్ చేసి ఇక్కడికి వచ్చాను. అయితే అక్కడి నుంచే పెడదాం అనుకున్నాం. ఇది స్టూడెంట్స్ ఇంటికి వెళ్ళే టైం అన్నమాట. అందరూ వెళ్తూ ఉన్నారు. ఇంకా ఆ అట్మాస్ఫియర్ని డ్యామేజ్ చేయడం ఇష్టం లేక మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. మేమేమనుకున్నామంటే అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్లో నుంచే ఇద్దాం అనుకున్నాం క్లారిఫికేషన్.
ఎప్పుడు ఇటీవల అంటే అది ఎప్పుడు జరిగింది?
లేదండి, ఆ క్లారిఫికేషన్ కోసమే, దాని ఆ బిట్ ఆఫ్ క్లారిఫికేషన్ కోసమే ఈ మీట్ అరేంజ్ చేయడం జరిగింది అనమాట.
మాకే అర్థం కాలేదు.
ఇంకా ఎందుకు?
మీరు అన్నట్టు two hundred two two hundred videos ఉన్నాయి. మీరు హ్యాండ్ వాష్ చేసుకొని మీరు డిలీట్ చేశారు.
నో నో ఉన్నవి రెండు వీడియోస్ అనమాట. అవి కూడా రెండు వీడియోస్ నిన్న తీసినవే, వెంటనే డిలీట్ చేశారు. అవి రిట్రీవ్ చేయడానికి మా ఎవిడెన్స్ కోసం మేము ఎఫ్ఎస్ఎల్కి పంపించాము.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.